జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం అప్రిసియేట్ చేయాల్సినటువంటి విషయాలలో మొదటిది ఏంటి అంటే, తన పరిపాలనా కాలంలో విద్య మీద తాను పెడుతున్నటువంటి దృష్టి, పేద మధ్యతరగతి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని తాను తీసుకొచ్చిన కొన్ని సంస్కరణలు, తాను తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు, దానివల్ల దక్కపోతున్న ప్రతిఫలాలు, దీనినైతే మనం ప్రశంసించకుండా ఉండలేము. పిల్లలతో పని చేయించుకొని బడికి పంపించి వాళ్ళని చదువుకునే శక్తి సామర్థ్యాలు లేని తల్లిదండ్రులు కూడా, అంటే వాళ్ళతో పని చేయించుకొని కాసిన డబ్బులు సంపాదించుకుందామని చెప్పి ఆలోచన ఉన్న వాళ్లకు, మీరు మీ పిల్లల్ని బడికి పంపించండి, అమ్మఒడి కింద డబ్బులు ఇస్తానని చెప్పి మీరు బడికి పంపించండి, షూలు ఇస్తా, బట్టలు ఇస్తా, బుక్కులు ఇస్తా, రాగి జావిస్తా, అన్నం పెడతాం, మంచిగా పౌష్టికాహారం పెడతాం, మంచిగా బ్రహ్మాండంగా స్కూళ్ళు తీర్చిదిద్దినాం. అక్కడి నుంచి మొదలెడితే బాగా చదువుకొని విదేశాల్లో మంచి యూనివర్సిటీల్లో సీట్ వస్తే కోటి రూపాయల పైన వరకు కూడా ప్రభుత్వం కట్టడానికి సిద్ధపడుతుంది అంటే, ఇక పేదవాళ్ళు చదువుకోవడం కోసం అన్ని దగ్గర అన్ని అందుబాటులో ఉన్నట్లే. బాగా చదువుకోవాలి అంతే. బాగా చదువుకుంటే ప్రభుత్వం ప్రతి స్టేజ్లోనూ కూడా మద్దతు ఇస్తూ వస్తూ ఉంది. మనం ఇది ఖచ్చితంగా అప్రిసియేట్ చేయాల్సిన విషయం. నాలాంటి వాళ్ళు అయితే విద్యా వైద్యం మీద ఏ ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినా నేనైతే స్వాగతిస్తాను. ఒక స్వాగతించడం కాదు, ఒక రేంజ్లో నాలాంటి వాడైతే అప్రిసియేట్ చేస్తాడు కూడా. ఎందుకంటే చదువు విలువ, చదివించడానికి తల్లిదండ్రులు పడే కష్టం విలువ తెలిసిన ఎవరికైనా తెలుస్తుంది. దాని పెయిన్ ఎలా ఉంటుంది, చదివించడానికి తల్లిదండ్రులు పడే కష్టాలు ఎలా ఉంటాయి, ఆ కష్టాలను బాధ్యతగా ఫీల్ అయ్యే కొడుకుల మనస్తత్వాలు, కూతుర్ల మనస్తత్వాలు ఎలా ఉంటాయి అన్నది తెలిసిన వాళ్ళకైతే డెఫినెట్లీ ఎడ్యుకేషన్కి ప్రభుత్వాలు ఎలాంటి ప్రియారిటీ ఇవ్వాలో అర్థమవుతాయి. ఆ పెయిన్ తెలియని వాళ్ళు ఎన్ని విమర్శలైనా చేయొచ్చు. అటువంటి వాళ్ళని నాలాంటి వాళ్ళ పరిగణలో కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి స్టేజ్లోనూ ఈవెన్ జగనన్న విదేశీ విద్యా దీవెన కింద ఈరోజు నిధులు విడుదల చేసుకుంటూ కూడా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పింది ఏంటి, మీరు లీడర్లుగా ఎదగండి, గ్లోబల్ లీడర్లుగా ఎదగండి. ఫస్ట్ నుంచి అదే చెబుతూ ఉన్నారు, మీరు లీడర్లు అవ్వాలి అని, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో అని. ఈరోజు కూడా వాళ్ళ విదేశీ విద్యా దీవెనకి నిధులు జమ చేయడమే కాదు, ఇక్కడ కూడా సివిల్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు మీరు సివిల్స్ అంటే సివిల్స్లో ప్రిలిమ్స్ పాస్ అయ్యారు, తర్వాత మెయిన్స్ పాస్ అయ్యారు. పేదవాళ్ళకి ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా ఉంటాయి, అరే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ప్రిలిమ్స్ పాస్ అయితే మెయిన్స్ ప్రిపేర్ అవ్వాలి, కోచింగ్ అనే డబ్బులు, ఇక్కడ పట్టణాల నుండి చదువుకునేకి డబ్బులు, ఇంట్లో వాళ్ళు ఎట్లా పంపిస్తారో, ఏం కష్టాలు ఉంటాయో, ఇది ఒక చింత ఉంటుంది. చింత అంటే ఒక మానసిక వేదన లాగా ఆ పెయిన్ ఉంటుంది డెఫినెట్లీ. అందరికీ అన్ని హంగులు ఉండవు పూర్తిగా.
ఈరోజు సీఎం గారు చెప్పింది ఏంటి క్లియర్గా, మీరు సివిల్స్ రాసి ప్రిలిమ్స్ పాస్ అయ్యారా, మీరేం చింతపడకండి, మీరేం బాధపడకండి, డబ్బులు ఎట్లా ఇంట్లో వాళ్ళు పంపించలేదు ఇటువంటి బాధ కూడా అక్కర్లే, మేము ఇస్తాం. ప్రిలిమ్స్ పాస్ అవ్వండి, 1,00,000 రూపాయలు ఇస్తున్నాం. మెయిన్స్ పాస్ అవ్వండి, 1.5 లక్ష రూపాయలు ఇస్తాం. ప్రిలిమ్స్ పాస్ అవ్వండి, అప్లై చేసుకోండి, మీరు ఎవరి దగ్గరికి పైరవీలకు పోవాల్సిన అక్కర్లే, ఎవరి దగ్గరికి దళారీలు అటువంటి వ్యవస్థనే లేదు మన ప్రభుత్వంలో. మీరు ప్రిలిమ్స్ పాస్ అయ్యారా, అప్లికేషన్ పెట్టుకోండి, 1,00,000 రూపాయలు ప్రభుత్వం మీకు డబ్బులు ఇస్తుంది. మెయిన్స్ పాస్ అయ్యారా, అప్లికేషన్ పెట్టుకోండి, 1,00,000 అనేది ఇస్తుంది. మీరు చదువుకోండి, లీడర్లు అవ్వండి, మీ <clears throat> వెనకల మీ జగనన్న ఉన్నారు. ఏ స్థాయి వరకైనా మీకు ఎడ్యుకేషన్కి మద్దతు ఇవ్వడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు గ్లోబల్ లీడర్లుగా ఎదగండి, దేశ లీడర్లుగా ఎదగండి, సహాయ సహకారాలు అందించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాము అని. చదువుకోవడానికి మంచి ఫెసిలిటీస్ కల్పించుకుంటూ ప్రభుత్వాలు కూడా అండగా ఉంటే అంతకుమించి ఇంకేం కావాలి?